కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో శ్రీ యోగ ఆంజనేయ స్వామికి విశేష పంచామృత పంచవర్ణ పానక ఏకధారాభిషేకాలు ఘనంగా జరిగాయి. స్వామివారిని సుందరంగా అలంకరించారు. తదుపరి శ్రీరామనామ భజన, హనుమాన్ చాలీసా పారాయణం, సుందరాకాండ పారాయణం, హనుమాన్ బడబానల స్తోత్రం, మన్యసూక్తం పారాయణం చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కా.